Praise the lord అండి అందరికీ. ఆగస్టు 5వ తారీఖు సాయంత్రం నాగారంలోని మీనా ఫంక్షన్ హాల్ గార్డెన్లో CMDF ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నామండి. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు కాన్ఫరెన్స్ మీటింగ్ జరగబోతుంది. ఈ మీటింగ్కు ముఖ్య అతిథిగా పాస్టర్ అజయ్ బాబు గారు, CMDF president, and అలాగే క్రైస్తవుల పక్షాన మాట్లాడుతున్నటువంటి అభినయ్ దర్శన్ గారు, క్రైస్తవుల కోసం లీగల్గా పోరాటం చేస్తున్నటువంటి హైకోర్టు అడ్వకేట్ ప్రశాంత్ గారు, ఇంకా ముఖ్య అతిథులుగా రాబోతున్నారు కొందరు. మనమంతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దీన్ని గమనించగలరు. తప్పకుండా ఈ మీటింగ్కి హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకుండా సాయంత్రం 5 గంటలకు ఈ మీటింగ్ స్టార్టింగ్ అవ్వబోతుంది. తప్పకుండా రావాలని కోరుతున్నాను. మన దళితుల పక్షాన, పేదవారి పక్షాన గవర్నమెంట్ చేస్తున్నటువంటి పనులను విషయమై మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినట్టు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వివరిస్తారు ఈ మీటింగ్లో. తప్పకుండా రండి, తెలుసుకోండి. మనకు జరగాల్సిన న్యాయాన్ని మనం పొందుకునే విధంగా మనం ఆలోచన చేసుకోవాలని, మీరు తప్పకుండా ఈ మీటింగ్ హాజరు కావాలని కోరుతూ ప్రైజ్ the lord.